श्री स्वामीनारायण भगवान की जय। गुणातीतानंद स्वामी महाराज की जय। भगत जी महाराज की जय। शास्त्री जी महाराज की जय। योगी जी महाराज की जय। प्रमुख स्वामी महाराज की जय। प्रकट गुरुहरि महंत स्वामी महाराज की जय। सूरत अक्षरधाम महोत्सव की जय। మనముంటున్న ఈ బ్రహ్మాండంలోని జీవులం చాలా అదృష్టవంతులం. ఎందుకంటే ఈ విశ్వంలో ఉన్న అనంతకోటి బ్రహ్మాండంలోకెల్లా మనమున్న ఈ బ్రహ్మాండంలోకి సాక్షాత్తు పూర్ణపురుషోత్తమ నారాయణుడు తన స్వరూపమైన అక్షరధామాన్ని, అక్షర బ్రహ్మని తనతో 1781 సంవత్సరంలో అయోధ్య దగ్గర చప్పయ్య గ్రామంలో జననం తీసుకోవడం జరిగింది. అక్కడ మార్కండేయ ముని చేత తన పేరు, ఆ చిన్న బాలుడి పేరుని ఘనశ్యాముడు హరికృష్ణ అన్న నామకరణతో 11 సంవత్సరాల వరకు తల్లి భక్తిమాత, తండ్రి ధర్మదేవుడు దగ్గర అద్భుతమైన లీలలని ప్రదర్శించి ఆ 11వ ఏట తల్లిదండ్రులని అక్షరధామంలో స్థిర నివాసం ఉంచి గృహత్యాగం చేసేసి తర్వాత కాలంలో నీలకంఠవర్ణి నామకరణతో భారతదేశమంతా 7 సంవత్సరాల 1 నెల 11 రోజులు 12,800 కిలోమీటర్లు కాలినడక నడవడం జరిగింది. ఆ సమయంలోనే మానస సరోవరానికి కూడా రావడం జరిగింది. ఈ ప్రయాణము 6 నెలల పాటు జరుగుతుంది. అది అక్టోబర్ మాసంలో మనసు పడుతున్న కురుస్తున్న సమయము, రక్తమాంసాలు గడ్డకట్టే టెంపరేచర్లో వాతావరణంలో వెళ్ళడము మామూలు జీవులకి అసాధ్యము. సాక్షాత్తు పూర్ణ పురుషోత్తమ నారాయణుడు దివ్య స్వరూపంతో వచ్చారు కాబట్టి ఆ స్వరూపంతో వారు ఆ మార్గాన వెళ్ళి రావడం జరిగింది. అదే యాత్రలో బద్రికాశ్రమం కూడా వెళ్ళి రావడం జరిగింది. ఆ తర్వాత కాఠ్మండు దగ్గర గండకి నది పక్కన ఒంటికాలు పైన నిల్చొని 6 నెలల పాటు 2 చేతులు పైకెత్తి ఒక కాలు మీద నిల్చొని 6 నెలలు ఘోరమైన తపం చేయడం కూడా జరిగింది. ఇంకా ఆ తర్వాత ఈ 12,800 కిలోమీటర్ల ప్రయాణ మార్గంలో మన ఆంధ్ర తెలంగాణకు కూడా రావడం జరిగింది. ఇక్కడ కూడా తిరుపతిలో మంగళగిరిలో 3 నెలల పాటు ఉన్నారు.
ప్రతి తీర్థస్థలంలో వెళ్తున్న ప్రతి తీర్థస్థలంలో అనాదిగా వస్తున్న పంచతత్వాలు ఏంటి అని అడుగుతూ వెళ్ళారు. అప్పటి వరకు ఎవరు కూడా సమాధానము ఇవ్వలేని స్థితి. ఎందుకంటే వారికి అప్పటి వరకు జ్ఞానం ఉన్నది అద్వైత సిద్ధాంతం ప్రతిపాదించిన రామానుజులు గారు ఆత్మ పరమాత్మ విద్యని, తర్వాత కాలంలో రామానుజ గారు విశిష్టద్వైతంలోని ఆత్మ మాయ పరమాత్మ అన్న మూడు అనాది తత్వాలు మాత్రమే అందరికీ సుపరిచితం. తర్వాత కాలంలో వల్లభాచార్యులు, నింబకాచార్యులు, చైతన్య మహాప్రభు ఇలా అందరూ వచ్చారు. కానీ శుద్ధద్వైతమని, ద్వైత అద్వైతమని ఇలా ప్రతిపాదించారు. కానీ 4, 5వ తత్వము ఎవరు చూడలేదు, కానీ విని ఎరగలేదు. అలా వస్తూ వస్తూ గుజరాత్కి చేరుకున్న తర్వాత అక్కడ రామానంద ఆశ్రమంలో ముక్తానంద స్వామి అనాది తత్వాలు లోజి గ్రామంలో ఉన్న ఈ ఆశ్రమంలోని ముని వరిష్ఠ విని అనాది తత్వాలు జీవుడు, ఈశ్వరుడు, మాయ, బ్రహ్మ, పరబ్రహ్మ అని తెలియజేయడం జరిగింది. అప్పుడు రామానుజులు గారు ఆశ్రమంలో ఉండరు, విచారణలో ఉంటారు. ఈ ముక్తానంద స్వామి నీలకంఠవర్ణి స్వామి వారికి ఉత్తరం లేఖ రాసి 9 నెలల తర్వాత రామానంద స్వామి పిప్లానా అనే గ్రామానికి చేరుకోవడం జరుగుతుంది. ఆ పిప్లానా అనే గ్రామము ఒక 60 కిలోమీటర్ల దూరంలో లోజి గ్రామానికి ఉంటుంది. అక్కడికే ఆ సాధువులని, నీలకంఠవర్ణి స్వామిని అందరినీ కూడా వచ్చి దర్శనం చేసుకోమని రామానంద స్వామి చెప్పడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళిన నీలకంఠవర్ణి స్వామిని చూసి చాలా ఆనందపడతారు రామానంద స్వామి. ఎందుకంటే ద్వాపరయుగంలో కృష్ణుడు ప్రతిపాదించిన ఆ పరబ్రహ్మనే ఈ నీలకంఠవర్ణి స్వామి అని వారికి దృఢ నిశ్చయం ఉంటుందన్నమాట. తర్వాత కాలంలో ఆశ్రమ బాధ్యతలను స్వీకరించి ఇంకా రామానంద స్వామి దేహత్యాగం చేసిన తర్వాత 13వ రోజు స్వామినారాయణ మహామంత్రాన్ని ఉపదేశించడం జరుగుతుంది. ఆ నీలకంఠవర్ణి స్వామి పేరుని సహజానంద అని నామకరణం కూడా రామానంద స్వామి చేయడం జరుగుతుంది. ఇంకా అప్పటి నుంచి ఆ 18వ ఏట నుంచి 49వ ఏట అంటే దాదాపు 31 సంవత్సరాలు, అందులో 30 సంవత్సరాలు గఢడాలోనే స్థిర నివాసం ఉండి అద్భుతమైన బ్రహ్మ విద్యతో కూడుకున్న సత్సంగాలు చేయించడం జరిగింది, చేయడం జరిగింది. ఆ ఒక సంవత్సరం మిగతా 30 పైన ఒక సంవత్సరము వివిధ పట్టణాల్లో, ఊర్లో ఈ సత్సంగ ప్రవృత్తిలో భాగంగా సారంగపూరు, అహ్మదాబాదు, ఈ కార్యాని ఇలా వివిధ పట్టణాల్లో కూడా సత్సంగం చేయడం జరిగింది. అందులోని భాగంగానే ఆ పరమహంసలు అడిగిన సమాధానాలకి స్వయంగా సమాధానాలు ఇచ్చి వచనామృత గ్రంథాన్ని కూడా మనందరికీ ప్రసాద రూపంలో అందించడం జరిగింది. ఇంకా ఆ 31 సంవత్సరాలు బోధించిన బ్రహ్మ విద్య ఇప్పుడు 59 దేశాలలో వివిధ అక్షర మందిరాలలో అద్భుతమైన రీతిలో సత్సంగ ప్రవృత్తి జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఇవాళ కథామృతం కూడా మనకు గుణాతీతానంద స్వామి ప్రతిపాదించిన కథామృతం మనకి భగవంతుడు ఎలా వశం అవుతాడు, ఎలా వశం చేసుకోవచ్చు అన్న విషయం పైన మనము కథావార్త విందాం. ప్రహ్లాదుడు భగవంతుడు నారాయణుణ్ణి స్తుతించిన భక్తుడుగా మనందరికీ సుపరిచితం. కానీ అదే ప్రహ్లాదుడు కొన్ని సంవత్సరాల క్రితము భగవంతునితో చాలా ఘోరమైన యుద్ధం చేయడం జరుగుతుందన్నమాట. ఆ యుద్ధం ఒక్కో రోజు, 10 రోజులో, 100 రోజులో, 1000 రోజులో కాదు, 10,000 సంవత్సరాలు యుద్ధం జరుగుతూ ఉంటుందన్నమాట. అది ఎందుకు అంటే చావన్ అనే ఒక ఋషి అలా అసురుడితో ఒకసారి పాతాళంలో గొడవపడడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ చావన్ అనే ఋషికి ఆధ్యాత్మికంగా జ్ఞానం చాలా ఉంటుంది కాబట్టి ఆ అసురుడి శక్తులేవి కూడా ఫలించవు అన్నమాట. అయితే ఆ తర్వాత ఈ చవన్ అనే ఋషిని భక్త ప్రహ్లాదుడి దగ్గర వదిలిపెట్టడం జరుగుతుంది. ఆ తర్వాత కాలంలో అక్కడి నుంచి ఆ పాతాళం నుంచి బయటపడాలి అంటే ఆ ప్రహ్లాదుడికి అన్ని తీర్థక్షేత్రాలలో దర్శనం కలిగించాలి అన్న ఒక కోరికని కోరుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రహ్లాదుని నరనారాయణుడు ఉన్న బద్రికాశ్రమంలో ఆ నరనారాయణుడు ఋషులని దర్శింపగా ఆ నరనారాయణుడి దగ్గర ఉన్న అస్త్రాలను చూసి ప్రహ్లాదుడు ఇంకా తనతో ఆ నారాయణుడితో సుదీర్ఘమైన యుద్ధం కావించడం జరుగుతుంది. అది 10,000 సంవత్సరాలు దాటినా కూడా ఆ ఘోరమైన యుద్ధము ముగింపు కూడా కనపడని రీతిలో జరుగుతుంటుందన్నమాట. అప్పుడు నారాయణుడు అది గ్రహించి ఇంకా ఈ యుద్ధము అంతము అయ్యేటట్లేదు, ప్రహ్లాదుడు శక్తి కూడా క్షీణిస్తుంది అని తన ఇంకా సంకల్పము కోరిక కూడా తీరకుండానే తన దేహాన్ని వదిలిపెట్టే స్థితి దగ్గరికి వస్తుందని చెప్పి అప్పుడు తనే స్వయంగా ఇలా యుద్ధం చేయడంతో కాదు, భక్తిని ప్రదర్శిస్తే సునాయాసంగా భగవంతుడు భక్తుడికి వశమవుతాడు అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. ఆ తర్వాత కాలంలో ప్రహ్లాదుడు భగవంతుడికి నిత్యనామస్మరణ చేస్తూ అతి తక్కువ సమయంలో 6 నెలల లోపే భగవంతుణ్ణి వశం చేసుకోవడం జరుగుతుందన్నమాట. ఈ సందర్భంగా మానసికంగా నామస్మరణ చేయడమే కాకుండా ఈ దృష్టి, మన కళ్ళతో చూస్తున్న దృష్టి ముందు నిరంతరము భగవంతుని ప్రతిమ కనపడుతూ ఉండాలన్నమాట. అలాంటి మానసిక స్థితి కనుక మనకి అవలంబించుకుంటే మనకి ఆ భగవంతుని వశం అవడము, భగవంతుడు జీవుడికి వశం అవడము చాలా సునాయాసం అవుతుంది. అయితే ఈ భగవంతుణ్ణి ఎందుకు మనం ప్రసన్నం చేయాలి, ఎందుకు వశం చేసుకోవాలి అంటే ఏకైక సమాధానము జీవ కళ్యాణం కోసము. ఇక్కడ కళ్యాణం అంటే ముక్తి అని అర్థం. అంటే భవబంధాల నుంచి మనము ఆ భగవంతుని ధామంలో ముక్తుడిలాగా జీవించాలి అంటే భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవడం చాలా చాలా అవసరం అన్నమాట. ఈ గుణాతీతానంద స్వామి జునాగఢ్లో ఆజ్ఞ ప్రకారము 40 సంవత్సరాలు సుదీర్ఘంగా అక్కడ ఉండడం జరుగుతుందన్నమాట. అది ఒక భగవంతుణ్ణి ప్రసన్నం చేసే ఒక అద్భుతమైన విషయం అన్నమాట. మనము ఆజ్ఞా ఉపాసాన్ని కనుక పాటిస్తే భగవంతుడు చాలా తొందరగా ప్రసన్నమయ్యే అవకాశం ఉందన్నమాట. ఆ తర్వాత కాలంలో భగత్జీ మహారాజు గారి జీవిత చరిత్రలో కూడా చూస్తే భగత్జీ మహారాజు ఈ అక్షర బ్రహ్మ జీవిత చరిత్రని ఎంతో అద్భుతంగా ప్రచారం చేయడం జరుగుతుంది. ఆయన వృత్తి వచ్చేసి దర్జీ అన్నమాట, అంటే బట్టలు కుట్టేవాళ్ళు.
ఆ స్థితిలో ఉండి కూడా వారు అక్షర బ్రహ్మ మహిమను తెలుసుకున్నారు. ఒకసారి గుణాతీతానంద స్వామి గిర్నర్ పర్వతాలను పిలుచుకరా భగత్జీ అంటే పిచ్చివాడిలాగా వెళ్ళి ఆ గిర్నర్ పర్వతాల ముందు నిల్చొని మా గురువు గారు మిమ్మల్ని రమ్మంటున్నారు అని చెప్పి చాలా గట్టిగా అరవడం జరుగుతుందన్నమాట. అలా తన స్థితి ఏంటి అని అహం శూన్యం స్థితిలో వారు ప్రదర్శించే ఆ ప్రవర్తనే బ్రహ్మ్య స్థితికి చేరవేస్తుందన్నమాట. ఆ తర్వాత కాలంలో వచ్చిన శాస్త్రీజీ మహారాజ్ అయితే బొచ్చాసంలో అక్షర పురుషోత్తమ దివ్య స్వరూపాన్ని విగ్రహ రూపంలో అక్కడ స్థాపించడం జరిగిందన్నమాట. ఆ తర్వాత కాలంలో ఇప్పుడు మనకి 59 దేశాలలో కూడా అక్షర పురుషోత్తమ, అక్షరం అహం పురుషోత్తమ దాసోస్మి అని ఇప్పుడు ప్రకట గురు హరి స్వామి గారు ఇచ్చిన మంత్రంలో ఆ అహం అనే శూన్య స్థితిలో ఉండే అక్షర బ్రహ్మ తనకు అద్భుతమైన శక్తిని అందించే పరమాత్మ విగ్రహాలని బొచ్చాసంలో స్థాపించడం జరుగుతుందన్నమాట. ప్రప్రథమంగా శ్రీజీ మహారాజ్ ఉన్న కాలంలో కూడా వారు నరనారాయణ రూపాన్ని మాత్రమే అక్కడ తను కట్టిన మందిరాలలో స్థాపించడం జరుగుతుందన్నమాట. తర్వాత కాలంలో వచ్చిన యోగిజీ మహారాజ్ కూడా తన శాస్త్రీజీ మహారాజ్ ఆజ్ఞ ప్రకారము రాత్రి 2 గంటలకు ఊరూరు తిరుగుతూ 7-8 గంటల కల్లా తన దగ్గరకు తీసుకొచ్చిన ఆ భిక్ష పాత్రలో ఉన్న పదార్థాలను వండి అక్కడ ఉన్న కార్మికులకి అందరికీ కూడా ప్రసాదము పంచేవారనమాట. ఆ తర్వాత కాలంలో వచ్చిన ప్రముఖ స్వామి వారు అయితే 28వ ఏటనే బొచ్చాసం నివాసి అక్షర పురుషోత్తమ స్వామినారాయణ సంస్థ BAPS సంస్థకి అధినేతగా శాస్త్రీజీ మహారాజు అపాయింట్ చేస్తే అప్పడు నుంచి సుదీర్ఘంగా లక్షలాది భక్తుల ఇళ్ళలోకి పద్రమాన్ని చేసి లక్షల ఉత్తరాలకి సమాధానం చేసి రాయించి ఇంకా ఈ BAPS సంస్థ పునాది అయిన అక్షర పురుషోత్తమ ఫిలాసఫీని ఎంతో అద్భుతంగా ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేయడం జరిగిందనమాట. ఇప్పుడు ప్రస్తుత ప్రకట గురు మహన్ స్వామి మహారాజు కూడా ఈ 59 దేశాలలో అక్షరధామాన్ని ఇప్పుడు నెలకొల్పడం జరుగుతుంది. అతి అతి తక్కువ సమయంలోనే అద్భుతమైన రీతిలో భగవంతుడి కార్యం అనేది ముందుకు వెళ్తుంది. మన సనాతన ధర్మంలో మన కొన్ని ఉదాహరణలు కనుక తీసుకున్నా కూడా మనకి భక్త రామదాసు గోల్కొండ ఫోర్ట్లో అక్కడ తానిషా దగ్గర ఉన్న సొమ్ముని అంతా కూడా ఖర్చు పెట్టి మనకి భద్రాచలాన్ని మనకి దర్శన భాగ్యం కల్పించడం జరిగింది. ఆయన సంకల్పపూర్వకమైన విషయంతో ఇవాళ మనందరం కూడా ఆ భద్రాచల శుణ్ణి దర్శన భాగ్యం మనకి లభిస్తుంది. అంతేకాని సమయాన్ని వృధా చేసి అద్భుతమైన మానవ శరీరంలో భగవంతుని దర్శనం చేసుకునే ఏకైక అవకాశాన్ని వృధా చేసుకొని భగవంతుని ప్రసన్నం చేయకుండా కనుక మనం కాలం అంతమైపోతే మళ్ళీ 84 లక్షల శరీరధారణ చేసిన తర్వాత లభ్యమయ్యే ఈ మానవ శరీరం గురించి మనం ఇంకా వేచి చూస్తూ ఉంటామన్నమాట. ఇలా మరి భగవంతుని భక్తి ఎలా చేయాలి అంటే, ఒకటి మన దృష్టిలో ఆయన మూర్తిని దర్శించుకుంటూ ఉండాలి. ఇంకొకటి ఏంటంటే మానసికంగా నిరంతరము జపనామస్మరణ చేస్తూ ఉండాలన్నమాట. అలా చేస్తూ ఉంటే అద్భుతమైన రీతిలో భగవంతుడు ప్రసన్నమయ్యే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత వారు ఆ ప్రసన్నంలో మనకి ఆశీర్వాదం కూడా ఇవ్వడం జరుగుతుంది. శ్రీజీ మహారాజు ఉన్నప్పుడు ప్రేంబాయి అనే ఒక భక్తురాలు ఉంటుంది. ఆ భక్తురాలు ఏం చేస్తుందంటే ఒకసారి తన శ్రీజీ మహారాజుకి బంగారం నేరుతూ ఉన్న ఒక డ్రెస్సు కుట్టి ఉంటుందన్నమాట. కానీ అది ఆ డ్రెస్ ఇవ్వనికి సంకోచించి అలా శ్రీజీ మహారాజు సత్సంగంలోకి వెళ్ళి కూర్చుంటుందన్నమాట. కానీ శ్రీజీ మహారాజు సర్వంతర్యామి కాబట్టి తాను కుట్టి తెచ్చిన దుస్తులని తనే స్వయంగా తన దగ్గరికి వెళ్ళి అక్కడ ఇవ్వమని అడుగుతారనమాట. ఆ తర్వాత తను ఆ దుస్తులను కూడా ధరించిన వేళ ఆ భక్తురాలు చాలా ప్రసన్నమవుతుందన్నమాట. భక్తి సుధామా జీవితంలో కూడా చూస్తే చిన్న రెండు గుప్పట్ల అటుకులతో ఆ భగవంతుడు శ్రీకృష్ణుడు సుధామాకి సకల ఐశ్వర్యాలను కూడా అంతా ప్రాప్తి చేయడం జరుగుతుందన్నమాట. శ్రీజీ మహారాజు రామానంద స్వామి ఆశ్రమంలో ఆశ్రమ బాధ్యతలు స్వీకరించే ముందు కూడా రెండు షరతులని అక్కడ ప్రతిపాదించడం జరుగుతుంది. ఒక షరతు ఏంటంటే, భక్తుడికి కనుక ఒక తేలు కుడితే తనకి 1,00,000 తేళ్ళ నొప్పి తను స్వీకరించాలి. రెండోది, భక్తులకి కనుక భిక్ష పాత్ర స్థితి కనుక వస్తే ఆ స్థితిని నేను స్వీకరించి ఆ తర్వాత ఆ భక్తుడికి సకల ఐశ్వర్యాలను అందించాలి అన్న సంకల్పంతో అద్భుతమైన సత్సంగ ప్రవృత్తిని పూనుకోవడం జరుగుతుంది. చూడండి, ఆ భగవంతుడు ఎంత కరుణామయుడంటే సకల ఐశ్వర్యాలని భక్తుడికి ఇచ్చి తను అతి స్వల్ప ధనంతో భిక్షాన్ని అడిగినప్పుడు సకల ఐశ్వర్యాలు ఉన్న భక్తుడు తప్పనిసరిగా ఆ చిన్న ధనాన్ని వారికి సేవ భేటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా జీవుడు సకల ఆనంద రూపమైన ఆరోగ్యంతో ఉన్నప్పుడు ఏ చిన్న ఒక చిన్న సేవ చెయ్యమని ఒక చిన్న సేవని ప్రతిపాదించినా కూడా ఆ జీవుడు చాలా అద్భుతమైన రీతిలో సేవలో నిమగ్నమైపోతాడనమాట. అలా ప్రతి జీవుణ్ణి కూడా ఆ భగవంతుడు ప్రసన్నమయ్యే, అది సులభమైన రీతిలో ప్రసన్నమయ్యే సేవాతత్వంలో పాల్గొనేటట్టు చేసి ఆ మానసిక స్థితిని భగవంతుడి వైపు మళ్ళించి ఆ భగవంతుని ధామంలో స్థిర నివాసమైన అత్యంతిక ముక్తిని ప్రసాదించే ప్రయత్నపూర్వకమైన మార్గంలో భక్తి ఎలా చేయాలి, ఆ భక్తి చేయడం వల్ల భగవంతుడు ప్రసన్నం ఎలా అవుతాడు, ఆ ప్రసన్నమైన తర్వాత మనకి ప్రాప్తి ఏమవుతుంది అన్న విషయాలని అద్భుతంగా తెలుసుకున్నాం. మనము మానవ జన్మ రావడమే చాలా దుర్లభం అన్నమాట. ఇప్పుడు జపమాలలో ఉండే 1 0 8, ఆ 8లో ఆ కింద ఉన్న బ్రహ్మాండంలో నుంచి పైన ఉండే అక్షరధామానికి ఈ గడియారంలో ముళ్ళులు 12 ముళ్ళులు ఎలా ఉంటాయో ఆ కింద బ్రహ్మాండంలో 84 లక్షల ఇవి గీతలు ఉంటాయి అన్నమాట. ఆ ముళ్ళు అనేది పరబ్రహ్మ, ఆ 0 వచ్చేసి అక్షర బ్రహ్మ. ఆ అక్షర బ్రహ్మ శరీరంలో ఆ పరబ్రహ్మ శక్తితో జీవుడు 84 లక్షల శరీరధారణలు చేసి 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 ఆఖరికి ఆ పైన 0 కింద 0 ఉన్న కలిసి కలిసి ఉన్న ద్వారం దగ్గరికి మానవ జన్మలో రావడం జరుగుతుంది. ఆ భక్తిని గనుక మనము మానసిక భక్తి కనుక చేయగలిగితే తప్పనిసరిగా మానవ జన్మలో మనకి ఆ పైన ఉన్న పరబ్రహ్మ ధామానికి, అక్షరధామానికి మనం 100% ప్రాప్తితో వెళ్ళి స్థిర నివాసం ఉండే అవకాశం దొరుకుతుంది. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ, మనం ఇంటి నుంచి ఒక షాప్కి వెళ్ళాలన్నా, ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఇంటి నుంచి స్కూల్కి, కాలేజీకి, విద్యాలయాలకి వెళ్ళాలన్నా, ఇంటి నుంచి గుడికి వెళ్ళాలన్నా కూడా ఆ ఇంటిని వదిలిపెట్టినప్పుడే మనము ఆ డెస్టినేషన్ ప్రాంతానికి చేరుకుంటామన్నమాట. అలా ఫిజికల్గా ఒక స్థలాన్ని మనము త్యాగం చేస్తే కానీ ఇంకో ధామానికి మనం ఎట్లయితే వెళ్ళమో, ఇక్కడ మానవ శరీరాన్ని వదులుకుని మనము మానసికంగా అఖండ ఆరాధన చేసినప్పుడు భగవంతుని ధామమైన అక్షరధామంలో స్థిర నివాసం పొందడం జరుగుతుంది. ఆ ప్రయాణ మార్గంలో అక్కడికి చేరుకున్న తర్వాత మానసికంగా మళ్ళీ బ్రహ్మాండం విషయాలు కనుక మనము గుర్తుంచుకుంటే, దాన్ని మళ్ళీ నమరు వేస్తూ మనం తెలుసుకుంటూ ఉంటే, గుర్తుంచుంటే మళ్ళీ బ్రహ్మాండానికి వచ్చి జీవించే అవకాశము లభ్యమవుతుంది. ఇలా మానసికంగా అఖండ భగవంతుని ధారణ చేసిన వాళ్ళకి మాత్రమే ఆ స్థానంలో ఇంకా నిరంతరము దివ్య శరీరంగా, జడ పదార్థం కానీ దివ్య శరీరంగా మనకి అక్కడ ఉండే యోగ్యత కలుగుతుందన్నమాట. అదే అత్యంతిక ముక్తి. మానసిక ఆరాధన చేస్తూ మన దృష్టిలో ఆ భగవంతుని విగ్రహ రూపాన్ని అఖండంగా కనబడే రీతిగా మనం స్పృహలో ఉండి ఇంకా ఆ భగవంతుడి ధామంలో స్థిర నివాసం పొందే అద్భుతమైన అవకాశాన్ని ఈ మానవ జన్మలోనే మనం కలిగించుకొని మన ప్రయత్నపూర్వకంగా భగవంతుని ప్రసన్నం చేసే సేవాభావంలో నిమగ్నమయ్యి ఇంకా అత్యంతిక ముక్తి పొందుదాము. ఇంకా ఇదే ఆఖరి జన్మ చేసుకొని ఇంకా ఆ భక్తిధామంలో స్థిర నివాసమైన దివ్య శరీరంతో జీవితాన్ని గడుపుదాము. శ్రీ స్వామినారాయణ భగవానికి జై.